అందరూ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న కల్కి మూవీ గురించి సెన్సార్ బోర్డు మెంబర్గా చెప్పుకునే రివ్యూవర్ ఉమేర్ సంధు మాత్రం కల్కి తలపోటు సినిమా, ఎవరూ టికెట్లు బుక్ చేసుకోవద్దు అంటూ ఈ సినిమాకి 2 స్టార్లు వేసి రేటింగ్ ఇచ్చాడు. ఇతనికి ప్రమోషన్స్ డబ్బులు ముట్టలేదో ఏమో కానీ కల్కి సినిమాపై విషం కక్కాడు. అసలు ఇతను గతంలో కూడా అనేక సినిమాలకు తప్పుడు రివ్యూలు ఇచ్చి నెటిజన్లతో తిట్లు తిన్నాడు. ఇతని వంకర బుద్ధి మాత్రం మారలేదు. సినిమా చూసి రివ్యూ ఇస్తే సరే సరే, కానీ ఇతను అసలు సినిమా చూడడు అనడానికి వీడు గతంలో చెప్పిన తప్పుడు రివ్యూలే కారణం. ఇక ఇతడు కల్కి ఎప్పుడు చూశాడో, ఎవరు చూపించారో వివరణ ఇవ్వలేదు కానీ రివ్యూ అయితే ఇచ్చేశాడు. కల్కి సినిమాలో విషయం తక్కువ, హడావిడి ఎక్కువ, ప్రభాస్ దీపికాలకు బ్యాడ్ లక్. ఈ సినిమా నిరాశపరిచింది, డిస్ట్రిబ్యూటర్స్కి నష్టాలను మిగుల్చుతుంది అని రివ్యూ ఇచ్చారు. అయితే ఇతని మాటల్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇతడి రివ్యూలకి క్రెడిబిలిటీ లేనే లేదు. ఏ సినిమా అయితే హైప్ ఉంటుందో ఆ సినిమాని ముందే చూసేశానని, తాను సెన్సార్ బోర్డ్ మెంబర్నని చెప్పుకొని తప్పుడు రివ్యూలు ఇచ్చి తిట్లు తినడం ఇతనికి అలవాటే. ఆ అలవాటు భాగంగా ఇప్పుడు ఇదిగో ఇలా కల్కికి నెగిటివ్ రివ్యూ ఇచ్చాడు. మరి నిజంగా సినిమా ఎలా ఉంటుందో మరికొన్ని గంటల్లో తేలిపోనుంది.